అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు అవకాశం ఇవ్వాలని అడిగితే భయమెందుకని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్‌రెడ్డి ప్రశ్నించారు. బుధవారం సూర్యాపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ పీపీటీకి అవకాశం ఇస్తే అసలు నిజాలు బయటపడతాయని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తమ బండారం బయటపెడుతుందనే భయంతో బీఆర్ఎస్కు పీపీటీ అవకాశం నిరాకరిస్తోందని విమర్శించారు. అవకాశం ఇస్తే రేవంత్ ద్రోహాన్ని అసెంబ్లీ వేదికగానే ఎండగడతామని స్పష్టం చేశారు.
వాళ్ళ శాసనసభలో వాళ్ళ ముందే వాళ్ళ బట్టలు ఇప్పదీస్తామని చెప్పి భయపడుతున్నారు. లేకపోతే ఎందుకు ఇవ్వరు అవకాశం? ఇవ్వాలి కదా మాకు. మీరు ఏ పద్ధతుల్లోనైతే మీరు చేస్తున్నారో అదే పద్ధతుల్లో ప్రతిపక్షానికి ఇవ్వాలి అవకాశం. మేము అడుగుతున్నది న్యాయమైంది కదా. తెలంగాణ ప్రజల ముందే పెడతాం మేము ఈ విషయాన్ని, తెలంగాణ ప్రజల ముందు ఉంచుతున్నాం. శాసనసభ నీకు ఒక తీరు నాకు ఒక తీరు కాదు కదా. నువ్వు ఏ పద్ధతిలో చూపిస్తే మేము ఆ పద్ధతిలో చూపిస్తాం. మేము మేము కొత్తగా మేము ఇంకోటి తెచ్చి పెడతామని కూడా అంటలేము. మీరు పెట్టిన స్క్రీన్ అట్లే ఉండనియండి, మీరు పట్టుకున్న అదే పీపీటీ మీరు మీరు పెట్టిన అదే ఉంచండి, స్క్రీనే ఉంచండి. మీరు కూర్చున్న తర్వాత మీరు అయిపోయిన తర్వాత మీ ముఖ్యమంత్రి మాట్లాడతారా, మీ ఇరిగేషన్ మంత్రా, లేదా ఇంకేమైనా తెచ్చుకున్న ఇంకా ఇంకో మంత్రులు మీ ఇద్దరికంటే ఇంకా.